Nadendla Manohar Janasena పార్టీలో నెంబర్ టూ ప్లేస్ ఆయనదే. వివాదరహితుడు, రాజనీతిజ్ఞుడు, సౌమ్యుడు, పైగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆఖరి స్పీకర్గా పనిచేశారు. నాదెండ్ల వంటి నాయకుడు వస్తానంటే టీడీపీ అయినా వైసీపీ అయినా రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తాయి. పైగా మంత్రి పదవి కూడా పక్కాగా కట్టబెట్టేవారు. కానీ నాదెండ్ల మాత్రం ఆ రెండింటినీ కాకుండా Janasena పార్టీని ఎంచుకున్నారు. అందుకే పవన్కి నాదెండ్ల అంటే అంత అభిమానం. అంతేకాదు, నాదెండ్ల నిర్ణయాలకు కూడా వెంటనే ఆమోదం తెలుపుతుంటారు. ఇక ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన నాదెండ్లకు ఢిల్లీ స్థాయిలో కూడా పరిచయాలున్నాయి. ఒకసారి స్పీకర్గా పనిచేస్తే అక్కడితో పొలిటికల్ లైఫ్కి ఎండ్ కార్డు పడ్డట్టే. గెలుపు అనే మాట ఇక ఉండదు అనే నానుడిని తప్పు అని నిరూపించిన Nadendla Manohar బయోగ్రఫీపై ఒక లుక్కేద్దాం. తెనాలి నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఆ పార్టీనే అధికారంలోకి వస్తుంది అనే నమ్మకం కూడా ఉంది. నమ్మకం ఉండటమే కాదు, దాదాపుగా అది నిజమని నిరూపితమైంది. Nadendla Manohar కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెనాలి నుండి పోటీ చేసి విజయ బావుటా ఎగరవేశారు. మంచి మెజారిటీతో గెలిచి మంత్రి పదవిని కూడా దక్కించుకున్నారు. కూటమి క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆహారం, పౌర సరఫరాలు, వినియోగదారుల మంత్రిత్వ శాఖల మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజునే డ్యూటీ ఎక్కి అక్రమార్కులను గడగడలాడించారు. తెనాలి నియోజకవర్గంలో కలియతిరిగారు. తన ఇరవై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో అవినీతి మరకే లేదంటే అతిశయోక్తి కాదు. పైగా తెనాలి నియోజకవర్గానికి తన హయాంలో ఎంతగానో కృషి చేశారు. నాటి వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు పట్టుబట్టి మరీ నిధులు తీసుకొచ్చిన ఘనత మనోహర్కే సొంతం. ప్యారిస్లో రోడ్డుకి రెండు వైపులా పెద్ద పెద్ద కాలువలు ఉన్నట్టే తెనాలిలో కూడా రోడ్డుకి రెండు పక్కలా కాలువలు ఉంటాయి. అందుకే తెనాలికి ఆంధ్రా ప్యారిస్ అని పేరు. అలాంటి తెనాలి మరింత సుందరంగా రూపుదిద్దుకుంది అంటే కేవలం మనోహర్ పట్టుదల, కృషే కారణం. మనోహర్ ఎమ్మెల్యే కావటానికి ముందు ముప్పై ఏళ్లుగా పెండింగ్లో ఉన్న పనులను ఆయన హయాంలో పూర్తయ్యేలా చేసుకున్నారు. అలాగే ఇరుకుగా ఉండే తెనాలి రోడ్ల విస్తరణ కూడా మనోహర్ చొరవతోనే జరిగింది. కాలువలకు అవతల వైపున ఉండే పల్లెటూళ్లను ప్రధాన రహదారిని అనుసంధానం అయ్యేలా ఎక్కడికక్కడ వంతెనలు నిర్మించారు. అలాగే నందివెలుగు మూడు వంతెనల నిర్మాణానికి మనోహర్ హయాంలోనే బీజం పడింది. వాన పడితే బురదమయంగా ఉండే ఆటోనగర్కి మనోహర్ హయాంలోనే రోడ్లు వేశారు. రోడ్లు వేయటం వల్లనే ఆటోనగర్లో చిన్న తరహా పరిశ్రమలు వెలిశాయి. తద్వారా అనేక మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించాయి. అలాగే తెనాలిలో అతిపెద్ద కూరగాయల మార్కెట్ నిర్మాణం కూడా మనోహర్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేపట్టిందే. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం, పలు పార్కులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విద్యుత్ సబ్స్టేషన్ వంటి నిర్మాణాలు కూడా మనోహర్ చొరవతో జరిగినవే. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మోడల్ స్కూల్ను తెనాలిలోనే నిర్మించారు. దానికోసం మనోహర్ ఎంతగానో కృషి చేశారు. మనోహర్ స్వతహాగా స్పోర్ట్స్ పర్సన్ కావటంతో విద్యార్థులను క్రీడల వైపు ప్రోత్సహిస్తూ ఉంటారు. అందుకే తెనాలిలో క్రీడా ప్రాంగణాలను కూడా నిర్మించారు. ఇక సంక్షేమ పథకాల విషయానికి వస్తే పేదలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయించటం, గ్యాస్ కనెక్షన్లు ఇప్పించటం వంటివి చేశారు. ఇక మనోహర్ పొలిటికల్ కెరియర్ చూస్తే పూర్తి వివాదరహితం. తన తండ్రికి భిన్నంగా ఉంటుంది. Nadendla Manohar తండ్రి నాదెండ్ల భాస్కర్ రావు. ఈయన ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టి సీఎం అయ్యే క్రమంలో ఆయనకు తోడుగా ఉన్నారు భాస్కర్ రావు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ కేబినెట్లో ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేశారు భాస్కర్ రావు. ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ ను దించేసి భాస్కర్ రావు సీఎం అయ్యారు అనే ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. కానీ ఆయన కేవలం నెల రోజులు మాత్రమే సీఎం కుర్చీలో కూర్చోగలిగారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ పదహారు వరకు సీఎంగా పనిచేశారు. కానీ మనోహర్ అలా కాదు. చదువుకునే రోజుల నుండి ఆయనకు పాలిటిక్స్ మీద ఆసక్తి ఉండేది. అందుకే కాంగ్రెస్ పార్టీలో ఒక యూత్ లీడర్ స్థాయి నుండి కెరియర్ బిగిన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆ సమయంలో యూత్ కాంగ్రెస్ ను ఎంతో బలోపేతం చేశారు. మనోహర్ తన పనితనంతో పార్టీలోని పెద్దల దృష్టిలో పడ్డారు. అందుకే తెనాలి నుండి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసేందుకు సీనియర్ లీడర్స్ అందుబాటులో ఉన్నప్పటికీ వైఎస్ఆర్ మాత్రం నాదెండ్లకే Tenali MLA టికెట్ ఇచ్చారు. టీడీపీ తరపున పోటీ చేసిన డాక్టర్ గోగినేని ఉమను ఓడించి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక రెండు వేల తొమ్మిదిలో కూడా మనోహర్ కాంగ్రెస్ పార్టీ తరపున తెనాలి నుండి పోటీ చేశారు. ఈ ఎన్నిక మనోహర్కి కీలకమని చెప్పొచ్చు. ద్వితీయ విఘ్నం లేకుండా గెలవాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. పైగా ఆపోజిషన్ లీడర్ చూస్తే మాజీ మంత్రి ఆలపాటి రాజా. ఆయనను గనక ఓడిస్తే పక్కాగా మంచి గుర్తింపు లభిస్తోంది. పైగా తెనాలిలో ఇక తిరుగుండదు. అనుకున్నట్టుగానే రెండు వేల తొమ్మిదిలో మనోహర్ తెనాలిలో గెలుపొందారు. ఆ సమయంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని శాసనసభ స్పీకర్గా, మనోహర్ను డిప్యూటీ స్పీకర్గా చేశారు వైఎస్ఆర్. వైఎస్ఆర్ మరణానంతరం కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యాక మనోహర్ స్పీకర్గా మారారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మనోహర్ ఆఖరి స్పీకర్ కూడా. స్పీకర్గా పనిచేసిన సమయంలో శాసనసభలో ఎమ్మెల్యేలకు వైఫై సదుపాయం కల్పించటం, వారికి ట్యాబులు, ల్యాప్టాప్లు అందించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. Nadendla Manohar కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంతో విధేయతతో ఉన్నారని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు కాంగ్రెస్ పార్టీకి ఏపీలో చోటు లేకుండా చేశాయి. అందువల్ల పార్టీకి ఎంతో లాయల్గా ఉండే జేసీ బ్రదర్స్ కూడా టీడీపీలోకి వెళ్లిపోయారు. కానీ మనోహర్ మాత్రం రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ తరపు నుండే తెనాలిలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఆయన ఓడిపోయి ఉండొచ్చు. కానీ ఆయన నిర్ణయానికి మాత్రం చాలా మంది ఫిదా అయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో Nadendla Manohar Janasena పార్టీలో జాయిన్ అయ్యారు. తాను అడిగితే టీడీపీ కానీ వైసీపీ కానీ డెఫినెట్గా టికెట్ ఇస్తుంది. అయినా ఆయన జనసేనాని ఎంచుకున్నారు. అందుకు కారణం ఆ పార్టీలో స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవటానికి గాని, స్వతంత్రంగా పనిచేయటానికి గాని పవన్ కళ్యాణ్ స్వేచ్ఛనిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో తెనాలి నుండి పోటీ చేసిన మనోహర్ ఓటమిని చవిచూశారు. కానీ ఏ మాత్రం నిరుత్సాహపడలేదు. పార్టీ కోసం పనిచేస్తూనే ప్రజల పక్షాన నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ పార్టీని నడపటం కోసం సినిమాలు చేయక తప్పని స్థితిలో మనోహర్ పూర్తిగా అన్నీ తానై పార్టీని చూసుకున్నారు. ఏనాడు పార్టీ మారాలనే భావన ఆయనలో కలగలేదు. ఇక ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై తనదైన స్టైల్లో విరుచుకుపడుతూ ఉండేవారు. ఇక కూటమి ఏర్పడిన తర్వాత తెనాలి నియోజకవర్గం జనసేనకి వెళుతుందా, టీడీపీకే ఉంటుందా అన్న సంశయం తలెత్తింది. అటువంటి సమయంలో కూడా మనోహర్ ఎంతో సమన్వయంతో వ్యవహరించారు. నిజానికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కానీ మనోహర్ కానీ ఇద్దరూ కూడా హుందాగానే వ్యవహరించారు అని చెప్పాలి. మొత్తానికి పొత్తులో భాగంగా తెనాలి జనసేనకి కేటాయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బరిలోకి దిగిన మనోహర్ వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ను ఓడించారు. అంతేకాదు, కూటమి క్యాబినెట్లో మంత్రి కూడా అయ్యారు. వ్యక్తిగత జీవితం చూస్తే మనోహర్ది సింపుల్ ఫ్యామిలీ. ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగు ఏప్రిల్ ఆరవ తేదీన జన్మించారు. పుట్టింది తెనాలిలో అయినా చదువంతా హైదరాబాద్లోనే కొనసాగింది. నిజాం కాలేజీలో బీఏ కంప్లీట్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ చేశారు. చదువుతో పాటు స్పోర్ట్స్లో కూడా ముందుండేవారు. బ్యాడ్మింటన్లో నేషనల్ లెవెల్ ప్లేయర్. ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా కొన్ని టోర్నమెంట్లు ఆడారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ క్రీడల్లో కాంస్యాన్ని గెలుచుకున్నారు. పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యే నాటికే ఆయనకు మనోహరంతో వివాహమైంది. వీరికి ఇద్దరు సంతానమున్నారు. వీరికి హైదరాబాద్తో పాటు తెనాలిలో కూడా ఇల్లు ఉంది. Nadendla Manohar పొలిటికల్ జర్నీ అనేక మంది పొలిటీషియన్లకి ఆదర్శమవ్వాలి. పార్టీ అధినాయకత్వం మాటను శిరసా వహించడమే కాని పార్టీ అధినేతను మెప్పించటానికి బూతులు మాట్లాడరు. సబ్జెక్టు మీద మాట్లాడటం తప్ప పర్సనల్ విషయాలను టార్గెట్ చేయరు. విషయాన్ని సూటిగా సుత్తి లేకుండా చెబుతారు. అవినీతి అధికారులను ఏమాత్రం ఉపేక్షించరు. కుంభకోణాలు చేయడాలు ఆయనకు అలవాటు లేదు. ప్రజాసేవకే ప్రథమ ప్రాధాన్యతనిస్తారు. ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా, స్పీకర్గా తన నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తన సేవలు అందించిన Nadendla Manohar మంత్రిగా ఏ స్థాయిలో పనిచేస్తారో చూడాలి.